దగ్గర బిల్డింగ్స్ లేవు కాబట్టి కలెక్టర్ గారు ఒక నాలుగు కోట్ల తోటి ఐటీ కోసమే ఒక స్పెషల్గా బిల్డింగ్ కూడా ఎస్టిమేషన్ ఇవ్వడం జరిగింది అది కూడా మా పంచాయతీరాజ్ శాఖ ద్వారా ఇచ్చి మరొక రెండు ఐటీ కంపెనీలు తీసుకొచ్చి ఐటీ వాళ్ళకి ఇక్కడ మరి టాస్క్ ద్వారా మనం మన ములుగు మా ఎమ్మెల్యే క్యాంపస్ దగ్గరనే ట్రైనింగ్ ఇస్తున్నాం గత ఆరు నెలలుగా అందులో ట్రైన్ అయ్యేటువంటి వాళ్లకు ఎనభై మందిలో డెబ్బై తొమ్మిది మంది దాదాపుగా ఉద్యోగాలు వచ్చినాయి ఇప్పుడు ఒక మూడు కంపెనీలు కూడా తీసుకొచ్చి మూడు ఐటీ కంపెనీలు తీసుకొచ్చి ఇక్కడ మన పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కూడా క్రియేట్ చేయాలని ఆలోచనతో ఉన్నాం అదే కాకుండా ములుగు మరి మంచి టూరిజం ప్లేస్ దాన్ని మనం గట్టమకాడ ఇందాక రియాజన్ అన్నట్టుగా ఖచ్చితంగా గట్టమ్మకాడ ఎంటర్ అయితే పోతుంటే ఏమేమి ఉంటాయో అక్కడనే తెలిపే అటువంటి మరి బొమ్మలు కానీ లేదా మరి పెయింటింగ్స్ కానీ ఆల్రెడీ రామప్ప పోయే దగ్గర జంగాల్ పెళ్లిలో చేస్తా ఉన్నాం అది ములుగులో కూడా ఉన్నాయి రామప్ప మన గట్టమ్మ కాడ కూడా చేస్తాం పసరలో చేస్తాం జంక్షన్లన్నీ అన్ని కూడా డెవలప్ చేస్తూ ఉన్నాం ములుగు వచ్చిన అంటే అడవుల్లోకి పోతుంటే ఎలాంటి వాతావరణం ఉంటుంది ఇప్పుడు రామప్ప పోతుంటే అక్కడ ఏమేమి ఉంటాయి అనేది ఆ జంక్షన్ కాడ చూస్తేనే అర్థమవుతుంది పసరకాడ నుంచి మేడారం అయిపోతుంటే తల్లి రూపం ఏంటిది కుంకుమరణిలోంచి మరి చెయ్యెత్తి కత్తి పట్టుకొని ఆనాడు యుద్ధం చేసిన ప్రతిరూపం పెడతాము తాడవాయి దగ్గర పోతే ట్రైబల్స్ డ్యాన్స్లు పెడతాము ఇట్లా ఇక్కడికి వస్తే మంచి జంగల్ పెట్టడము మంచి నీటి వాటర్ ఫౌంటైన్ లాగా ములుగులో ములుగు ములుగును ప్రేమిస్తున్నాం అనేటువంటి సింబల్స్ ఇలాంటి అన్ని కూడా ఆల్రెడీ వర్క్లు స్టార్ట్ అవుతుంది కొంత టైం పడుతుంది కానీ ఖచ్చితంగా ములుగును ఉన్న ఉన్నతీకరిస్తాం అభివృద్ధి చేస్తాం మార్కెట్ కూడా మార్కెట్ ఇక్కడ ఉంటే బాగుంటుందా ఊరుకు దూరంగా ఉంటే బాగుంటుంది అని కొద్దిగా సందేశం ఉంది కాబట్టి ఎందుకంటే మార్కెట్ అనేది చాలా విశాలంగా ఉండాలి మరి నాన్ వెజ్ వెజ్ మార్కెట్ అనేది కూడా ఉంటుంది కొంత పెద్దగా కూడా చేసుకోవడం ఇది చాలా అవసరం ఆల్రెడీ బస్ స్టాండ్ కూడా మంచి షేప్లో తయారవుతుంది ఇట్లా మనం అన్నీ కూడా చేద్దాం ఇక్కడ పట్టణ ప్రజలు కూడా అభివృద్ధిలో భాగం పంచుకోవాలి అప్పుడప్పుడు ఇలాంటి మంచి కార్యక్రమాల్లో కూడా స్వచ్ఛందంగా కూడా స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు ఆర్థికంగా కానీ శారీరకంగా కానీ శ్రమదానం ద్వారా కానీ ఒక పుస్తకము ఒక ఏదో ఒక టేబుల్ అలాంటిది కూడా ఏర్పాటు చేయడంలో సహకరిస్తే చాలా బాగుంటుందని కోరుకుంటూ మరి ఇక్కడ రీడర్స్గా మరి గ్రంథాలయ ఆధునీకరణ చేసి వివిధ అభివృద్ధి కార్యక్రమాలను స్థానిక గ్రంథాలయ చైర్పర్సన్ రవిచంద్ర గారి అధ్యక్షతన అదేవిధంగా ముఖ్య అతిథిగా మా లైబ్రరీ రాష్ట్ర చైర్మన్ గారు రియాజ్ గారితో కలిసి వివిధ అభివృద్ధి కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది విద్యార్థులకు జ్ఞానాన్ని అందించాలంటే ఖచ్చితంగా ఊరూరా కనీసం మండల ఎటుకోటైనా గ్రంథాలయాలు ఏర్పాటు చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉన్నది ఎందుకంటే విద్య లేకుంటే మనం ఏం సాధించలేం మినిమం ఇప్పుడు జరుగుతున్నటువంటి కాంపిటీటివ్ ఎగ్జామ్స్ కోసమైనా కూడా మెటీరియల్ ఇవ్వాలనే ఉద్దేశంతో మెటీరియల్ అందించే